Hi friends, good morning. So, మనం హెల్తీగా ఉండాలంటే NUTS తింటూ ఉంటాం కదా! సో, ఎప్పుడు NUTS ఊరికే తినాలి అన్నా, అలాగా తినేయాలి అన్నా సరే మనకి మంచిగా అనిపించదు. సో, దాన్నేంటంటే మనం లడ్డూస్ కింద, లేదంటే బార్స్ కింద చేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. లేదంటే సమ్ స్వీట్ ఐటెమ్ గానీ అట్లా ట్రై చేస్తూ ఉంటాము. సో, అలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా, స్పెషల్‌గా ఉండాలి అంటే మీరు చాయ్ తాగుతారు కదా రోజు, దానిలో అయితే ట్రై చేయండి. చాలా చాలా బావుంటుందన్నమాట. సో, నేను అది మీకు చూపించాలని చెప్పేసి నేను మస్కట్ నుంచి ఈ కాశ్మీరీ చాయ్ అయితే రప్పించానమాట. సో, ఇది చాలా టేస్ట్‌గా ఉంటుంది. యాక్చువల్‌గా ఇది నేను 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా థ్రిల్‌గా అనిపించింది నాకైతే. అదేంటి చాయ్‌లో NUTS కూడా వేసుకుంటారనిపించింది. సో, తాగినాక తెలిసింది. సో హెల్తీగా అనిపించిందన్నమాట. చూడండి. దీనిలో అయితే ఏం వేశారు అంటే పంప్కిన్ సీడ్స్ ఒకటి, బాదాం స్లైసెస్, ఇంకా సబ్జాలు ఒకటి, సన్‌ఫ్లవర్ సీడ్స్ ఒకటి. చాలా అంటే చాలా రిఫ్రెషింగ్‌గా అనిపించింది మాట. సో, ఎప్పుడైనా సరే మీరు బయటకు వెళ్ళినా సరే, లేదు అనుకుంటే ఇంట్లో అయినా ట్రై చేయండి. ఎవరికైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు కొంచెం వాళ్ళ అటెన్షన్ మీ వైపు తిప్పుకోవాలి అనుకుంటే ఇట్లా ట్రై చేసి చాయ్ అనేది ఇవ్వండి మాట. చాలా థ్రిల్‌గా ఫీల్ అవుతారు అండ్ చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. And so healthy also. NUTS అంటేనే హెల్దీ. సో, చాయ్ అంటే వేడి చేయదు. సో, చలవ చేస్తుంది. మంచిదే కదా! సో, ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ఎప్పుడైనా కామెంట్‌లో చెప్పండి.